నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్నికల ముందు సానుభూతి డ్రామాలు వేయటంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట అన్న వినుకొండ మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు. ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అసత్య ప్రచారాలు మానుకోవాలని హితవు. ప్రారంభమైన అగ్నిమాపక వారోత్సవాలు. ముఖ్య అతిథిగా హాజరైన వినుకొండ పట్టణ సీఐ సాంబశివరావు. ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు, నివాళులర్పించిన నాయకులు. ఎన్నికల ముందు సానుభూతి డ్రామాలు వేయడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట అని వినుకొండ మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో కూడా కోడి కత్తి డ్రామాలు ఆడి సానుభూతి పొందాడని, అదే పాచికను ఇప్పుడు కూడా అమలు చేస్తున్నాడని విమర్శించారు. ముఖ్యమంత్రి పర్యటనలో కరెంట్ ఏ విధంగా తీసివేస్తారని ప్రశ్నించారు. పోలీసు భద్రతను దాటి దాడి జరిగిందంటే పక్కా ప్రణాళిక ప్రకారంగానే డ్రామా ఆడించారని ఆరోపించారు. అనంతరం పలు విమర్శలు చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గులకరాయి డ్రామా మొదలుపెట్టారు. గతంలో కోడికత్తి డ్రామాని హిట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. బాబాయి గొడ్డలు వేటేసి ఆయన్ని పైకి పంపించాడు, చంద్రబాబు గారి మీద తోసేశాడు. కొద్దిమంది ప్రజల్ని నమ్మించగలిగాడు జగన్మోహన్ రెడ్డి గారు. సాక్షి పేపరు, సాక్షి టీవీలు, సాక్షి పేపర్లు ఆనాడు బాబాయిని చంపింది చంద్రబాబు గారు అని దుష్ప్రచారం చేశారు. ఈరోజు అందుకే సాక్షి పేపర్ని, సాక్షి పత్రికని ఎవరు ప్రజలు నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే అసత్యాలను కూడా ప్రచారం చేస్తుంటే ఇంకా పత్రిక గుడ్డు, ఆ టీవీ ఛానల్, ఆ సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ గుడ్ విల్ని తాకట్టు పెట్టేశారు. వైఎస్ఆర్ పార్టీ ప్రయోజనాల కోసం సాక్షి టీవీ ఛానల్ని, సాక్షి పేపర్ని వాడుకున్నారు. అందువల్లనే ఈరోజు సాక్షి పేపర్కి సర్క్యులేషన్ పడిపోయింది. వామ్మో వీళ్ళు ఏది రాసినా కానీ చదివితే ప్రజలు నమ్మలేని పరిస్థితి వచ్చింది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు బాబాయిని ఎవరు చంపారనే వాస్తవం ఇప్పుడు అందరికీ తెలిసింది. చంద్రబాబు నాయుడు గారు కాదు, చంద్రబాబు గారు నిర్దోషి, సొంత బాబాయిని చంపించడంలో జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఉంది, అలాగే ఎంపీ అవినాష్ రెడ్డి అతి దారుణంగా చంపాడు అని మరి సొంత చెల్లెలు, సిబిఐ రిపోర్టు అన్నీ కూడా మాట్లాడుతుంది. ఇప్పుడు సాక్ష్యాలు కనపడుతున్నాయి, సాక్ష్యాధారాలు దొరికిపోయినాయి, కమిట్ అయ్యారు, నిజమేనని ఒప్పుకున్నారు. ఎంపీ గారి ప్రోత్సాహంతో చంపామని చెప్పి, గంగిరెడ్డి ప్రోత్సాహంతో చంపామని చెప్పేసి దానిలో నిందితులే ఒప్పుకోవడం జరిగింది. కోడికత్తి డ్రామా సూపర్ సక్సెస్ చేసుకున్నారు. ఒక పథకం ప్రకారం కోడికత్తితో చిన్న గీత పెట్టుకొని డ్రామా ఆడితే సూపర్ హిట్ అయింది. పాపం ఆ దళితుడు ఎవరైతే ఈ డ్రామాలో కుట్రలో బలైపోయాడో 5 సంవత్సరాలు బెయిల్ లేదు. వాడు బయటకు వస్తే ఏం చెప్తాడని బెయిల్ రాకుండా చేశారు. నిజాలు బయటకు వస్తే ప్రజలకు తెలుస్తుందని చెప్పేసి అన్యాయంగా 5 సంవత్సరాలు జైల్లో పెట్టారు. మర్డర్ కేసులో ఉన్నవాళ్ళే 90 రోజుల్లో బెయిల్ వచ్చి బయటకు వస్తున్నారు. కానీ కోడి కత్తితో ఇట్లా అన్నాడని 5 ఏళ్ళు లోపల పెట్టారంటే దాని వెనకాల కథ ఏంటి ప్రజలు తెలుసుకున్నారు. అప్పట్లో పాపం ప్రజల్ని నమ్మించగలిగారు. ప్రజల్ని నమ్మించడంలో మొదటిసారి విజయవంతమైన జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు. ఈరోజు నిజాలు తెలుసుకున్నారు ప్రజలు. బ్లూ డైమండ్ అన్నారు, పింక్ డైమండ్ చంద్రబాబు గారి ఇంట్లో దాచిపెట్టుకున్నాడు అన్నారు. ఈరోజు ఆ ప్రభుత్వం వచ్చినాక ఆ పింక్ డైమండ్ తీస్తుందంటే అసలు పింక్ డైమండే లేదని జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు. మరి ఆ రోజు ఎందుకు దుష్ప్రచారం చేశారు చంద్రబాబు గారి మీద? ఆ రోజు కేవలం ముఖ్యమంత్రి కావడం కోసం ఈ డ్రామాలు ఆడారు, నాటకాలు ఆడారు, ప్రజలను నమ్మించగలిగారు మొదటిసారి కాబట్టి. కానీ ప్రజలు అమాయకులు కాదు ప్రతిసారి మోసపోవడానికి. మొదటిసారి కాబట్టి మోసపోయారు. ఈరోజు క్యాట్ బాల్తో కొట్టారని మాయ మాటలు చెప్తున్నారు. ఏమో ఆ టైంలోనే కరెంటు పోద్దా? నిఘా విభాగాలు ఏం చేస్తున్నారు? పోలీసు విభాగం ఏం చేస్తుంది? ముఖ్యమంత్రి ఒక ఆపద్ధర్మ ముఖ్యమంత్రికి ఎంత సెక్యూరిటీ ఉంటుంది? చుట్టూరు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎవరన్నా దాడి చేసే సాహసం ఉంటుందా? దాడి చేస్తే తప్పించుకోగలరా? ఒక పథకం ప్రకారం కరెంటు తీసేశారు. 3 గంటలు కరెంటు తీసేశారు కేవలం డ్రామా కోసం. డ్రామా ఆడటం కోసమే కరెక్ట్గా ఇక్కడే తగిలిందంట. అసలు ప్రజలు అమాయకులండి మోసపోవడానికి? ఎన్నిసార్లు మోసం చేస్తారండి జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఎన్నిసార్లు డ్రామాలు ఆడతారండి? మొదటి డ్రామాలో విజయం సాధించినంత మాత్రాన ఈరోజు అసలు మీరు నాటకాలు ఎందుకు ఆడాల్సి వస్తుంది? ఈరోజు గులకరాయి డ్రామాని క్యాట్ బాల్తో కొట్టారని కరెక్ట్గా ఇక్కడే నాగ్గా ఒక గాయం పెట్టుకొని కరెంటు తీసేసి గాయం పెట్టుకొని దాడి చేశారని చిత్రీకరించడంలో ఆశ్చర్యం ఏంటి? ఈ దుర్మార్గం ఏంటి? మళ్ళొక్కసారి ప్రజల్ని మోసం చేయాలని. ఆయనకి శ్రీధర్ రెడ్డి గారికి ధన్యవాదాలండి. ఆయన 4 రోజుల ముందే చెప్పాడు ఈ మ్యాటర్ని. ఏమని?
ఎన్నికలు 3 మార్చేసే సంఘటనలు జరుగుతాయంట. అదేనా 4 రోజుల్లో రాష్ట్రంలో సంచలనమైన జరుగుతుందని శ్రీధర్ రెడ్డి 10వ తారీఖు ఫేస్బుక్లో పెట్టుకున్నాడండి. మీ వైఎస్ఆర్ పార్టీ నాయకుడు శ్రీధర్ రెడ్డి గారు ఫేస్బుక్లో పెట్టుకుంది జరిగిందంటే, డ్రామా మొదలైందంటే దాని అర్థం ఏంటి? ఇది మీకే తెలిసింది వ్యవహారం అంతా. ఈ కుట్రలో భాగం ఇది జగన్మోహన్ రెడ్డి కుట్ర, జగన్ నాటకం. శ్రీధర్ రెడ్డి గారికి ముందే తెలుసు కాబట్టి ఆయన 4 రోజుల క్రితం ఫేస్బుక్లో పెట్టాడు. 4 రోజుల్లో సెన్సేషన్లో వ్యవహారం జరిగిద్ది, రాజకీయ మూడంతా మారిపోద్ది, ఈ డ్రామాలతో ప్రజలందరూ మారిపోతారు అని, ఈ కట్టుకథలు నమ్ముతారు అని ఊహిస్తున్నాడు. మీ కట్టుకథలు ప్రతిసారి నమ్మటానికి ప్రజలు అమాయకులు కాదు. దాడిన నిమిషాల్లోనండి ఆడ దాడి జరిగింది, ప్లే కార్డులు ఏడొచ్చిందండి. 2 నిమిషాల్లో, 2 నిమిషాల్లోనే ప్లే కార్డులు పెట్టి ధర్నాలు చేస్తా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. 2 నిమిషాలకి ప్లే కార్డులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇవన్నీ పెద్ద డ్రామాలు. దాడి జరిగిన 2వ నిమిషంలో ప్లే కార్డులతోటి ప్రదర్శన జరిగిందంటే ఇది ప్రీ ప్లాన్డ్గా ముందే ప్లే కార్డులు కూడా రెడీ చేసుకున్నారు. దాడికి ముందే దాడి జరిగినట్టు సృష్టించారు, గాయాన్ని చిత్రీకరించుకున్నారు. అంటే ఓ చిన్న గాడి పెట్టుకుంటే మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి అవుదామనే కరెంట్ ఎందుకు తీసేశారు? ఈ డ్రామాల కోసమే కదా. అంటే ఈ డ్రామాలు ఎందుకు ఆడుతున్నాడో జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలా? రాష్ట్రంలో చేసిన ఒక్క మంచి పని లేదండి ముఖ్యమంత్రి గారు చెప్పుకోవడానికి. వైఎస్ఆర్ ప్రభుత్వం చేసింది ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారు సాధించింది ఏమన్నా ఉందా? ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేస్తారా? ఒక్క చెప్పుకోవడానికి పూర్తి చేసిన ఒక ప్రాజెక్ట్ లేదు, చెప్పుకోవడానికి చేసిన ఒక మంచి పని లేదు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈ డ్రామాలు. రాష్ట్రాన్ని అంధకారంలో ముంచినటువంటి జగన్మోహన్ రెడ్డిని చరిత్రలో మర్చిపోరు. ఈరోజు నమ్మి ఓట్లేసిన బీసీల్ని, దళితుల్ని, ముస్లిం మైనార్టీల్ని, బీసీల్ని గొంతుకోశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు సబ్సిడీ లోన్లు ఎందుకు ఆపాడు? ఇది అహంకారం కాదా? ఇది దుర్మార్గం కాదా? అందరికీ నిన్ను కష్టపడి గెలిపించిన వాడిని, నమ్మించిన వాడిని గొంతుకోసి వాళ్ళ సబ్సిడీ లోన్లు లేకుండా చేసి ఈరోజు ప్రజలందరినీ దూరం చేసుకో, అన్ని సామాజిక వర్గాలను దూరం చేసుకొని అటు బీసీల మీద దాడులు చేయించావు, ముస్లిం మైనార్టీల మీద దాడులు చేయించావు, ఎస్సీలు చంపించావు, ఇన్ని చేసి సబ్సిడీ లోన్లు ఆపేసి వాళ్ళకి అన్యాయం చేసి అందరినీ దూరం చేసుకున్నావు. కాబట్టి ఈరోజు మళ్ళీ ఈ కోడికత్తి లాంటి మరో డ్రామా మొదలుపెట్టాడు. ఈ గులకరాయి డ్రామాని ప్రజలు నమ్మరు. మొదటిసారి నమ్మారు. నువ్వు నమ్మించినన్ని నిజాలు నిలకడగా తేలుతాయని పెద్దలు చెప్పారు. అందుకే కోడికత్తి డ్రామా మీరే చేయించుకున్నదని ప్రజలకు తెలిసిపోయింది, వాస్తవాలు బయటకు వచ్చినాయి. అలాగే బాబాయ్ గొడ్డల వేటు ఎవరు వేయించారో ఎవరు వేశారో ప్రజలకు తెలిసిపోయింది. అందుకే ఈరోజు నిజం నిలకడగా బయటకు వస్తుందని పెద్దలు చెప్పింది జరిగింది. ఈరోజు వాస్తవాలు తెలుసుకున్నారు ప్రజలు, చంద్రబాబు గారు నిర్దోషం తెలుసుకున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వేస్తే దెబ్బ తగలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇది పెద్ద సొంత డ్రామా.
అలాగే కరెంటు తీసేసి పథకం ప్రకారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు సభలు విఫలమైనందువలన, బస్సు యాత్ర విఫలమైనందువలన ఈరోజు కొత్త డ్రామా మొదలుపెట్టారు. మీరు ఎన్ని నాటకాలు ఆడినా ప్రజలు నమ్మరు, మీకు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఇకనైనా డ్రామాలు ఆడి ప్రజలకి క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి అని నేను డిమాండ్ చేస్తున్నాను.
వినుకొండ పట్టణంలోని అగ్నిమాపక కేంద్రం నందు అగ్నిమాపక వారోత్సవాలను ప్రారంభించారు. ఏప్రిల్ 14 నుండి 20 వరకు జరుగు వారోత్సవాలలో భాగంగా స్థానిక ఫైర్ స్టేషన్ వద్ద విద్యార్థులకు అగ్ని ప్రమాదాల నివారణపై అవగాహన కల్పించారు. Vinukonda fire officer B Nageswararao అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వినుకొండ పట్టణ సిఐ సాంబశివరావు హాజరయ్యారు. తొలుత అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అగ్నిమాపక వారోత్సవాల కరపత్రాన్ని ఆవిష్కరించారు. విపత్తు సమయంలో చేపట్టవలసిన చర్యల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో అగ్నిమాపక సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ఏప్రిల్ 14 జాతీయ విపత్తు స్పందన, అదేవిధంగా అగ్నిమాపక శాఖ సేవలు ప్రజలకి ఎడ్యుకేట్ చేస్తూ ఫైర్ సర్వీసెస్ వారి యొక్క సేవలు ఉపయోగించుకునేటువంటి ఆ అంశాన్ని ప్రజలకు తీసుకుపోయి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఫైర్కు సంబంధించినటువంటి కేసులు నివారించాలన్నటువంటి, తగ్గించాలి, గణనీయంగా తగ్గించాలన్నటువంటి ఉద్దేశంతో ఈ రోజు నుంచి ఒక 7 రోజుల పాటు 20వ తారీఖు దాకా ప్రజల్లోకి వీళ్ళు చేసేటువంటి సేవల్ని, వీరు అందించేటువంటి సేవల్ని, వీరు నివారణ కోసం ఏదైతే మార్గాలు చూపిస్తారో అంశాలను ప్రజల్లో తీసుకొని వాటిని ఫ్యాక్టరీల్లో కానీ, కంపెనీల్లో కానీ, అదేవిధంగా రైతులు కానీ వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ, అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఫైర్ ఆఫీసర్ గారు ఇప్పుడే తెలియజెప్పారు. గతంలో కూడా ఎన్నో ప్రోగ్రామ్స్లో నేను పాల్గొనడం అనేది జరిగింది. నిజంగా ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి సర్వీస్ ఏదైనా ఉంది అంటే ప్రమాదాన్ని ఎదుర్కొనేటువంటి సర్వీస్ ఏదైనా ఉందంటే అది ఫైర్ సర్వీస్. ఫీల్డ్లోకి వెళ్ళాక శరీరం కాలిపోతుందో లేదా ప్రాణం అయిపోతుందో మనకి తెలియనటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ప్రాణాలకు తెగించి ప్రజల ప్రాణాలు, ఆస్తులు రక్షించేటువంటి క్రమంలో ఫైర్ సర్వీసెస్ వారు ఎప్పుడు కూడా ముందుంటారు. కాబట్టి ప్రజలు వారి యొక్క కష్టాన్ని గుర్తించి ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ జరిగింది అన్నప్పుడు వెను వెంటనే 101 నెంబర్కి ఫోన్ చేసి ప్రమాదం హెచ్చు స్థాయికి పోకుండా వారికి సేవలు పొందాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఇంట్లో కానీ లేదా పక్కింట్లో కానీ లేదా కంపెనీలో ఏదైనా సరే ఎర్లీ స్టేజ్లో అయితే వీరి సర్వీస్ అయితే అత్యద్భుతంగా ఉపయోగించుకోవచ్చు. ప్రమాదం భారీ స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత ఒక సందర్భంలో మళ్ళీ మళ్ళీ ఫైర్ ఇంజన్లు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సో ముఖ్యంగా వీరు ఇచ్చేటువంటి సేవలు అద్భుతం. సో అలాంటి వారి సేవలు ఉపయోగించుకోవాలి. వీళ్ళు ఏదైతే ఎడ్యుకేట్ చేస్తున్నారో ఆ ఎడ్యుకేషన్ ద్వారా కొంత ఈ సమాజంలో ఒక మెరుగైనటువంటి వాతావరణం వచ్చి ఈ ఫైర్ ఇన్సిడెంట్లు అనేవి జరగకుండా చూసుకోవాలి. ముఖ్యంగా షార్ట్ సర్క్యూట్ జరుగుతున్నాయి. గృహిణులు చాలామంది కూడా ఇంట్లో వంటింట్లోనే చాలామంది సజీవ దహనమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. చాలా పూరిళ్లలో వంట చేస్తూ వాళ్ళకి అవగాహన లేక గ్యాస్ లీకేజ్ వల్ల కానీ లేదా తాటాకులు తగలబడిపోయి కానీ చాలామంది ప్రాణాలు వినుకొండలో కూడా నేను చూడటం అనేది జరిగింది. సో వీటన్నిటికి సంబంధించి వారం రోజుల పాటు వీళ్ళు ఏదైతే సేవ చేస్తూ ఉన్నారో, మీలోకి వచ్చి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి చూస్తూ ఉన్నారు, వారి యొక్క సేవలకి ఒక ఫలితం వస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు ఫైర్ వారోత్సవాలు 14 నుండి 20 దాకా జరుగుతుంది. ఈ ఫైర్ గురించి ఈ 7 రోజుల పాటు అవగాహన, ఫైర్ గురించి గ్యాస్ కానీ, ఏదైనా గోడాలు కానీ, ఏదైనా గ్యాస్ కంపెనీలు కానీ, ఏదైనా బట్టల షాప్ కానీ, లాడ్జింగ్లు కానీ, ఈ బేకర్స్ కానీ అన్నిటికి కూడా మేము అవగాహన ఇస్తాం. డెమో ఎలా చేయాలి, ఒక గ్యాస్ ఫైర్ అయితే ఎలా చేయాలి, దాన్ని ఎలా ఆర్పాలి అనేది వాళ్ళకి 7 రోజుల పాటు తిరిగి మేము అవగాహన ఇస్తాం. ఒక లేడీ వంట చేస్తుండగా కూడా ఈ సీరియల్స్ చూస్తూ చూస్తూ బయటకు వస్తూ ఉంటారు, గ్యాస్ మంట చేసి అది ఏదేదో మసిగుడ్డ పట్టుకొని నిప్పు వేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు అప్పుడు, అయ్యో గ్యాస్ తగలబడుతుందని చెప్పి వాళ్ళ అవగాహన లేదు కాబట్టి బయటకు వస్తారు. అప్పుడు గ్యాస్ తగలబడుతుంది మాకు ఫోన్ చేస్తారు. మేము పోయి ప్రాణానికి తెగించి ఆ గ్యాస్ బయటికి తీసుకొచ్చి, ఈ మధ్యనే మళ్ళా రెడ్డి నగర్లో రెండో లైన్లో గ్యాస్ ఫైర్ అయింది. గ్యాస్ ఫైర్ అయింది, మేము సిలిండర్ తీసుకెళ్ళి ఎమ్మటే మా బండి కూడా లేదు, ఫైర్కి వెళ్ళింది. రోజుకు 3-4 ఫైర్లు వస్తున్నాయి. నేను ఎట్లా ఆ ట్రైన్కి ఇంట్లో ఉన్నాను, నేను రెడ్డి నగర్లో ఉంటున్నాను. ఇంట్లో ఉండి నేను నా దగ్గర చిన్న సిలిండర్ ఒకటి ఉంది, అది మీటర్ కాడ పెట్టి అది తీసుకెళ్ళి శుభ్రంగా వాళ్ళు గేట్ తాళాలు వేసేది, అది పగిలిపోద్ది అని చెప్పి గేటు లాగేసి అందరూ లాగి తీసేసేయండి. నేను పోయి లోనకు పోయి ఆ గ్యాస్ ఆర్పి ఆ సిలిండర్ బయటకు తీసుకున్నాను. అంతలాగే మా స్టాఫ్ కూడా ఆపున్న వాళ్ళు కూడా వచ్చారు. అట్టా అవగాహన సదస్సులో మేము ఈ 7 రోజుల పాటు వాళ్ళకి తెలియపరుస్తాము. గ్యాస్ ఎలా ఆర్పాలి, లీక్ అయితే ఎలా ఆర్పాలి, దాన్ని క్లాత్తో కూడా ఎలా ఆర్పాలి, బట్టతో కూడా ఎలా ఆర్పాలి అనేది మేము అవగాహన సభలో 7 రోజుల పాటు ఇస్తాము.
కృష్ణా రివర్ బోర్డు ట్రిబ్యునల్ ఆదేశాల మేరకే రాష్ట్రంలోని మంచినీటి చెరువులను నింపడం జరుగుతుందని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అసత్య ప్రచారాలు మానుకోవాలని వినుకొండ మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు అమాయకులు కారని, అసత్య ప్రచారాలు నమ్మరన్నారు. వైసీపీ పార్టీని నమ్ముకున్న వాళ్ళు రోడ్డు పాలయ్యారని, మండలానికి ఇద్దరు దళారుల చొప్పున బాగుపడ్డారని ఎద్దేవా చేశారు.
నేను చెరువులు నింపా, నేను చెరువులు నింపా, తెలుగుదేశం వాళ్ళు గండు కొడుతున్నారని చెప్పేసి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. ఇలాంటి దుష్ప్రచారం ఆపాలా? ఒక బాధ్యత అయిన ఎమ్మెల్యేగా చేసి నిన్నటిదాకా ఇప్పుడు మాజీ అయినంత మాత్రాన గతంలో అలవాట్లు ఇంకా పోలే. రోజు అబద్ధాలు ఆడింది బ్రహ్మనాయుడికి నిద్రపట్టదు. నోరు తెరిస్తే అబద్ధం, గంటకు అబద్ధం, నిమిషానికి ఒక తప్పుడు ప్రచారం. ఈయనంట ముఖ్యమంత్రి గారు ఆడ చెరువులు నింపమని ఆర్డర్ తెచ్చారంట, ఈయన నింపాడంట. ప్రజలంత అమాయకులు అనుకుంటున్నారా? కృష్ణా రివర్ బోర్డు ట్రిబ్యునల్ ఆదేశం మేరకే రాష్ట్రంలో మంచినీళ్ళ చెరువులన్నీ నింపుతున్నారు. ఇది ముఖ్యమంత్రి గారి నిర్వాహకం కాదని బొల్లా బ్రహ్మనాయుడు తెలుసుకోవాలా? అంటే తెలిసి అబద్ధం ఆడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా బొల్లా బ్రహ్మనాయుడు? ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పాలా? ఈరోజు కృష్ణా రివర్ బోర్డు ట్రిబ్యునల్ ఏం చెప్పింది? 5 టీఎంసీలు సాగర్ జలాల నుండి మంచినీళ్ళ కోసం విడుదల చేయమని చెప్పింది. వాళ్ళ ఆదేశాల ప్రకారం ఇక్కడ జరుగుతున్నాయి. దాన్ని నేను చెరువు దగ్గరికి వెళ్ళి ఫోటోలు తిరిగి ఈయనేదో పెద్ద పొడి చేసినట్టు ఈయన నింపినట్టు మాట్లాడుతున్నాడు. అసలు వినుకొండకి 159 కోట్ల నిధులు తీసుకొస్తే ఇంటింటికి ట్యాప్లేసి సాగర్ కుడికాల జలాలతో అందరికీ తాగునీళ్ళు ఇవ్వాలా? అది 15 మీటర్ల ఎత్తు చెరువు పెంచి లోపల బండు స్ట్రెంగ్తనింగ్ చేసి రాతి కట్టడం కట్టి బ్రహ్మాండంగా ఒకసారి నింపితే 6 నెలలు ప్రతిరోజు నీళ్ళు ఇవ్వడానికి పెద్ద చెరువు చేయాలా? అండర్ గ్రౌండ్ పైప్ లైన్లో నీళ్లు తీసుకురావాలా సాగర్ కుడికాల నుండి? మరి ఇవన్నీ ఏం చేయకుండా నువ్వు దొండపాడు నీళ్లు చెరువులో నీళ్లు, సాగర్ నీళ్ళు లేనప్పుడు దొండపాడు చెరువు, చేపల చెరువు కలుషితమైన నీళ్లు తాగిచ్చి వినుకొండ ప్రజల చేత జ్వరాలు జబ్బులు పడిన పడ్డారు. నీ పుణ్యమే కదా. ఈరోజు నిన్నటిదాకా మీరు తాగిచ్చిన నీళ్లు, నిన్నటిదాకా మీరు తాగిచ్చిన నీళ్లు ఇవి. సిగ్గుందా అని అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడిని. 160 కోట్లు ప్రాజెక్టు తీసుకొస్తే, 159 కోట్ల 60 లక్షల ప్రాజెక్టు తీసుకొస్తే చేతిలో పెడితే వినుకొండ రూరల్కి palnadu వాటర్ గ్రిడ్ 640 కోట్లు నిధులు తీసుకొచ్చి ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వాలని నేను చంద్రబాబు గారి దగ్గర, అలాగే వెంకయ్య నాయుడు గారు కేంద్ర మంత్రి దగ్గర నిధులు తీసుకొచ్చి చేతిలో పెడితే ప్రభుత్వం మారుగానే దరిద్రం పట్టుకుంది. నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, వినుకొండ ప్రాంత ప్రజలకి శని పట్టినట్టు పట్టావు. వచ్చిన నిధులు ఖర్చు పెట్టి పని పూర్తి చేయడానికి ఏంటి, నీకేం రోగం, ఎందుకు చేయలేదు? దీనివల్ల ప్రజలకు అన్యాయం జరిగిపోయిందిగా. అలా నిధులు తీసుకొస్తే ఖర్చు పెట్టి పని పూర్తి చేయడానికి అది చిన్న విషయం కదా. నిధులు తీసుకురావడం కష్టం. ఆ కష్టమైన పని నేను చేశా. నిధులు వచ్చిన నిధుల్ని డబ్బులు ఖర్చు పెట్టి స్కీమ్ పూర్తి చేయలేకపోయిన అసమర్థుడు బొల్లా బ్రహ్మనాయుడు. నువ్వు ఈ స్కీమ్ పూర్తి చేయలేకపోబట్టే ఇలాంటి నీళ్లు తాగే గతి పట్టింది వినుకొండ ప్రజలకి. గత 6 నెలల నుండి చెరువులు ఎందుకు నింపలేదు? గత 4 సంవత్సరాల్లో ఎప్పుడైనా చెరువులు నింపాడా? ఒక వినుకొండ చెరువు నింపాడు అప్పుడప్పుడు. కానీ అంటే మిగిలిన మండలాల్లో అన్ని మండలాలు, వినుకొండ రూరల్ మండలం, నూజెండ్ల మండలం, ఈపూరు మండలం, మిగిలిన మండలాల్లో చెరువులు నింపాల్సిన అవసరం లేదా? శావల్యాపురం మండలంలో చెరువులు నింపాల్సిన అవసరం లేదా? ఈరోజు ఎందుకు చెరువులు నింపలేకపోయారు? 4-5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు బొల్లా బ్రహ్మనాయుడు కనీసం తాగడానికి చెరువులు నింపలేకపోయాడు. ఇప్పుడు వెళ్ళి చెరువులు నింపుతుంటే అదన్న కృష్ణా రివర్ బోర్డు ట్రిబ్యునల్ ఆదేశాల ప్రకారం వాళ్ళు చెరువులు నింపుతుంటే వీళ్ళు అధికారులు నింపుతుంటే నేను వెళ్ళి ఫోజులు పెడుతున్నాడు. ఇంక నీ ఫోజులు ఆపితే మర్యాదగా ఉంటుంది. బొల్లా బ్రహ్మనాయుడు ఫోజులు ఆపితే మర్యాదగా ఉంటుంది. ప్రజలు నీ డ్రామాలు, నీ నాటకాలు, నీ ఫోజులు నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. తంగిరాల డ్యామ్ అన్నావు, అదన్నా కనీసం చెక్కు డ్యామ్ కూడా కట్టలేకపోయావు, ఒక రూపాయి నిధులు తీసుకురాలేకపోయావు. వరకపూడిసెల ప్రాజెక్ట్ అన్నావు, ఒక రూపాయి నిధులు తీసుకురాలేకపోయా అన్నావు. ఇక నీకు మాట్లాడే అర్హత ఎక్కడుంది? తెచ్చిన డబ్బులు ఖర్చు పెట్టి ప్రాజెక్టు చేతగాని చేయడం చేతగాని అసమర్థుడివి, నీకు మాట్లాడే హక్కు ఉందా? ఈరోజు 5 సంవత్సరాల నుండి ఎందుకు చెరువులు నింపలేదు, తాగునీటి చెరువులు కూడా నింపలేదు బొల్లా బ్రహ్మనాయుడు? మొన్న వినుకొండ మండలం వెళ్తే కొప్పుకొండ చెరువు ఎండిపోయింది, ఆ తర్వాత నీలగంగారావు చెరువు ఎండిపోయింది, నడిగడ్డ చెరువు ఎండిపోయింది. నడిగడ్డ చెరువు అని కనీసం పశువులు తాగటానికి నీళ్లు లేకుండా చేశావే, నువ్వు సిగ్గుపడాలా? ఎందుకు నింపలేకపోయారు? గతంలో నీళ్లు వచ్చినాయి, ఒక్క వినుకొండ చెరువుకు నింపి వదిలేసావు, చేతులు దులుపుకున్నావు, నువ్వు బాధ్యత లేకుండా వ్యవహరించావు ఒక ఎమ్మెల్యేగా ఉండి. నేను 5 సంవత్సరాల్లో ప్రతిసారి వినుకొండ చెరువుతో పాటు అన్ని చెరువులు నింపించా. నువ్వు ఏ రోజన్నా నింపావా? 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నువ్వు నింపలేవు, నింపలేకపోయావు. అంటే మండలానికి 10 కార్లు తిప్పుతాను, సొంత కార్లు తిప్పుతానని మాట్లాడినవి నీ వల్ల ఉన్న మోటార్ సైకిల్స్ అమ్ముకున్నారయ్యా నిన్ను నమ్మిన వాళ్ళు. దళారులు, మండలానికి ఇద్దరు దళారులు, నిన్ను నమ్ముకున్న వాళ్ళు మాత్రం, నీ దళారులు మాత్రం కమిషన్లు బాగా సంపాదించుకున్నారు. మండలానికి ఇద్దరు దోచుకున్నారు నీతో పాటు, కానీ నిన్ను నమ్మిన కార్యకర్తల్ని, నాయకుల్ని మాత్రం నువ్వు మోసం చేశావు. అందుకే vinukonda టౌను ముస్లిం ఏరియాలతో సహా నాదే మెజార్టీ. ముస్లిం సోదరులు కూడా నాకే అండగా ఉన్నారు. రా, ఎక్కడ నీకు మెజార్టీ వస్తుందో చూపించు. బొల్లాపల్లి మండలం నాదే మెజార్టీ, వినుకొండ టౌన్ నాదే మెజార్టీ, వినుకొండ రూరల్ సైకిల్ మెజార్టీ. దమ్ముంటారా? ఎక్కడ నీకు మెజార్టీ వస్తుందో చెప్పు, ఏ మండలం నీకు మెజార్టీ వచ్చిందో చెప్పు. ఊరికి ఆ మండలం వస్తుంది ఈ మండలం వస్తుందని కాకి లెక్కలు చెప్పడం తప్ప అసలు లెక్కలు చూసుకో. జూన్ 4వ తారీఖు కౌంటింగ్లో చూసుకో. నువ్వు 40,000 తేడాతో ఓడిపోతే అప్పుడు నన్ను అడుగు. ఇంకేందా నువ్వు మాజీ, నువ్వు పర్మనెంట్ మాజీ అయిపోయావు, ఇంకేదో ఎమ్మెల్యే అనుకోని బిల్డప్ ఇస్తున్నావు. నువ్వు ఎమ్మెల్యే కాదు, ప్రజెంట్ మాజీవి, అది గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తూ ఇలాంటి నాటకాలు డ్రామాల ఆపాలని నేను బొల్లాన్ని కోరుతున్నాను.
జగన్ రెడ్డి పాలనలో అంబేద్కర్ ఆశయాలకు తూట్లు పొడిచారని palnadu జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీవి ఆంజనేయులు విమర్శించారు. అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకుని వినుకొండ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ స్వతంత్ర భారత మార్గదర్శి మహానీయుడైన అంబేద్కర్ ఆశయాలకు తూట్లు పొడిచిన నిరంకుశ పాలకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ఆవేదన వ్యక్తం చేశారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ మహానుభావుడు దేశం కోసం, దేశ ప్రజల కోసం పనిచేశారు, దేశ ప్రగతి కోసం పనిచేశారు. అట్టడుగు వర్గాలు, బడుగు బలహీన వర్గాల కోసం, దళితుల కోసం, మహిళా సాధికారత కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద దేశం భారతదేశం, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. అలాంటి గొప్ప భారతదేశానికి దేశంలోనే నంబర్ 1 రాజ్యాంగాన్ని అందించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
ఈరోజు కొంతైనా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఈరోజు కొద్ది ముస్లిం మైనార్టీలు కానీ కొంతైనా ఆర్థిక ప్రగతి సాధించారు. ఈరోజు ఆ దేశంలో కోట్ల మంది ఉద్యోగాలు చేస్తున్నారన్నా, ఆర్థిక ప్రగతి సాధించారన్నా ఆ మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారు దానికి కారణం. ఈరోజు అంటరానితనం అడిగారిపోయింది. ఈరోజు నవ సమాజ నిర్మాణం ఒక్కొక్క అడుగు ముందుకెళ్తుందంటే కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడే, పెట్టిన రోజే చెప్పారు, డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని, జ్యోతిరావు గారు పూలే గారి ఆశయాల్ని సాధిస్తుంది తెలుగుదేశం పార్టీ అని ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజే చెప్పారు. ఈరోజు జగన్ గారి పాలనలో ప్రజాస్వామ్యాన్ని, అంబేద్కర్ గారు ఆశించిన ప్రజాస్వామ్యాన్ని తూట్లు పొడిచారు. ఏ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం మైనార్టీలు అభివృద్ధి కోరుకున్నారో అంబేద్కర్ గారు పేదరికం, ఏ పేదరికంలో ఉన్న వర్గాలకి అభివృద్ధి కోరుకున్నారో, ఆశయాల కోసం ముందుకెళ్లారో ఈరోజు ఆ ఆశయాల్ని తూట్లు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పేదలకి పథకాలు అందట్లేదు. విదేశీ విద్య రద్దు చేశారు. పెళ్లి కానుకలు పేదలకు ఇచ్చే పథకాలు రద్దు చేశాడు. అన్నా క్యాంటీన్లు మూసేయించాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అంబేద్కర్ గారి ఆశయాల్ని తూట్లు పొడిచినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ రానున్నది తెలుగుదేశం కూటమి, తెలుగుదేశం జనసేన బీజేపీ సంయుక్త ప్రభుత్వం అధికారంలో రాబోతా ఉంది. 155 సీట్ల పైన అధికారంలో రాబోతుంది. 12 సర్వేలు చెప్తున్నారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారు విజయం సాధిస్తారు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు అని ఈరోజు 12 దేశంలోనే అతి పెద్ద సర్వేలు, రాష్ట్రంలో పెద్ద సర్వే సంస్థలన్నీ చంద్రబాబు గారి ముఖ్యమంత్రి అని చెప్పి చెప్పడం ఎంతో అభినందనీయం. కాబట్టి ఖచ్చితంగా రానున్న తెలుగుదేశం ప్రభుత్వంలో మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని నిలబెడతాం. అలాగే అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ముందుకు నడుస్తాం. తెలుగుదేశం పార్టీ పెట్టిన ఆశయాన్ని, అంబేద్కర్ గారి ఆశయాన్ని తెలుగుదేశం సాధిస్తుంది. రానున్న తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు గారి సారథ్యంలో అనేక సంక్షేమ పథకాలు మరి దళితులకి, బీసీ, ముస్లిం మైనార్టీ సామాజిక వర్గాలకు అందిస్తామని ఈ సందర్భంగా మనం చేస్తూ మరొక్కసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
బీజేవైఎం ఆధ్వర్యంలో వినుకొండ పట్టణంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్థానిక సురేష్ మహల్ రోడ్డులోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ ఆశయాలు మోడీతోనే సాధ్యమని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో Vinukonda BJP convener Lenin Kumar, co convener MV Apparao, town secretary Mahesh, OBC జిల్లా సెక్రటరీ పాలడుగు రాజు, బీజేవైఎం జిల్లా కార్యదర్శి జాన్ బాబు పాల్గొన్నారు.
ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన ఫోటోగ్రాఫర్ వినోద్ కుమార్ కుటుంబానికి photo and videographer welfare association ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం అందించారు. వినుకొండ పట్టణంలోని లాయర్ స్ట్రీట్ లో గీతమ్స్ బ్లూమ్స్ నందు జరిగిన కార్యక్రమంలో బాధిత కుటుంబానికి అసోసియేషన్ తరపున 72,500 ఫోటోగ్రాఫర్ కుటుంబానికి పట్టణ సీఐ సాంబశివరావు చేతుల మీదుగా అందించగా, సీఐ తన వంతుగా 10,000 రూపాయలు మృతుని భార్య రూప, పిల్లలు సంజయ్, ధనుశ్రీలకు అందించారు. అంతేకాక భవిష్యత్తులో పిల్లల చదువుకు సహాయం అందిస్తానని తెలిపారు. కార్యక్రమంలో ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు మాల మహానాడు కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక narsaraopeta రోడ్డులో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో palnadu జిల్లా మాల మహానాడు ఉపాధ్యక్షులు కొండ్రు విజయ్ మాట్లాడుతూ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు దేశవ్యాప్తంగా నిర్వహించడం ఆనందదాయకమని, రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల కోసం అందరూ పోరాడాలని ఆయన సూచించారు. వినుకొండ నియోజకవర్గ మాల మహానాడు అధ్యక్షుడు కీర్తిపాటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ప్రపంచ మేధావి దళిత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా కేంద్రంలో ఉంచబడినటువంటి బీజేపీ పార్టీ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా పాములు కలుగుతుందని, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందని ఆయన అన్నారు.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా మాల మహానాడు ఆధ్వర్యంలో సురేష్ మాల రోడ్లో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. దీనిలో భాగంగా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఇప్పుడు ఉన్న బీజేపీ ప్రభుత్వం మార్చేదానికి అవకాశం తీసుకొని దాన్ని మార్చడానికి ట్రై చేస్తుంది. అది మార్చడానికి ఎటువంటి అధికారం లేకపోయినా వాళ్ళు గవర్నమెంట్ కోసం ఏదో చేసిన ఈ రాజ్యాంగ మార్పిడిని వ్యతిరేకిస్తూ మాల మహానాడు ఖండిస్తుంది. అదేవిధంగా అందరూ చదువుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ చదువుకొని ప్రయోజకులు కావాలని అంబేద్కర్ గారు చెప్పినటువంటి నినాదాన్ని అందరూ తూచ తప్పకుండా పాటించి చదువుకొని ప్రయోజకులు కావాలని కోరుకుంటూ జై భీమ్, జై మాల.
వ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. వినుకొండ మాల మహానాడు టీం తోటి ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. ఆయన యొక్క రచించిన రాజ్యాంగాన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని వారి యొక్క హక్కుల కోసం పోరాడి ఏదైతే ఉందో సొసైటీలో చెడుని తుంచి మంచిని పెంచే విధంగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.